ప్రజలు యూనిటీగా ఉంటే ఏ విధంగా ఫలితాలు వస్తాయనేది మహారాష్ట్ర ఎన్నికలైతే తేల్చేశాయి. నిన్న వచ్చినటువంటి ఫలితాలకి ఒక్కొక్కరికి చాలా వరకు గట్టిగా దెబ్బలు తగిలాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం అయింది. కాంగ్రెస్కి ఒకలాంటి అనుభవం, MIMకి ఒకలాంటి అనుభవం. కాంగ్రెస్ అయితే చీఫ్ని కూడా గెలిపించుకోలేని పరిస్థితి, నానా పటోలే అనే చీఫ్ని గెలిపించుకోలేని పరిస్థితి. మొత్తానికి ఏదో బటాబొట్టిగా 208 ఓట్లతో అయితే గెలవడం జరిగింది. అలాగే మొత్తం 85 స్థానాల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్కి 16 సీట్లు వస్తే 16 స్థానాల్లో గెలిస్తే, 16 స్థానాల్లో పోటీ చేసినటువంటి MIMకి ఒక్క స్థానమే వచ్చింది. అది కూడా 167 ఓట్ల మెజారిటీతో గెలిపాడు. అయితే అక్కడ పోటీ ఇచ్చింది కూడా ఇస్లాం పార్టీకి సంబంధించినటువంటి తన వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ మాలేగావ్ సెంట్రల్ స్థానంలో కేవలం 162 ఓట్ల తేడాతో MIM అభ్యర్థి ముఫ్తీ మహమ్మద్ ఇస్మాయిల్ అబ్దుల్ ఖాలిక్ విజయం సాధించారు. ఖాలిక్ 1,09,653 ఓట్లు వస్తే సమీప అభ్యర్థి ఆసిఫ్ షేక్ రషీద్కు 1,09,431 ఓట్లు వచ్చాయి. మహారాష్ట్రలో MIM 16 స్థానాల్లో పోటీ చేయగా ఒక స్థానంలో నమోదు చేసింది. సారీ, 167 అన్నాను నేను, 162. అంటే ఏ విధంగా ఒక్కొక్కరికి మహారాష్ట్ర ప్రజలు ఇచ్చారంటే గట్టిగా అందరికీ కూడా ఒక విధంగా చెప్పాలంటే గుణపాఠం అని చెప్పొచ్చు.